పోరాటం చావులేనిది, జనత కొరకు పోరాటం చావులేనిది. మృత్యువా మృత్యువా నీవెంత టక్కరివైనా, నీ చేతులు విశ్వమంత విస్తృతమైన మా ఆశయాలు నీవెప్పుడు చేరలేనివి. జనత కొరకు పోరాటం చావులేనిది, జనత కొరకు పోరాటం చావులేనిది. మృత్యువా మృత్యువా నీవెంత టక్కరివైనా, మార్క్సును కబలించావు, మార్క్సిజాన్ని ఏం చేశావు? లెనిన్ గుండె చిదిమావు, విప్లవాన్ని ఏం చేశావు? మార్క్సును కబలించావు, మార్క్సిజాన్ని ఏం చేశావు? లెనిన్ గుండె చిదిమావు, విప్లవాన్ని ఏం చేశావు? ఎవరెస్టు అంతటిది మానవత్వ గరిమ నీ చేతేమవుతుంది? ప్రజాశక్తి దునుమా మృత్యువా మృత్యువా నీవెంత టక్కరివైనా. నూతనంగా స్ఫురిస్తుంది ప్రతిరోజు ప్రకృతి, ధ్వంసలీల సాగించే నీకుందా నిష్కృతి. కర్తవ్య సాధనలో నీరాక కామయే, కర్తవ్య సాధనలో నీరాక కామయే. లిప్తపాటు ఆగినా మా పయనం సాఫీయే. మృత్యువా మృత్యువా నీవెంత టక్కరివైనా. మనిషి గొప్ప మనిషిగా జీవించుటలో ఉంది, మనిషున్నా లేకున్నా త్యాగాలకు విలువుంది. మనిషి గొప్ప మనిషిగా జీవించుటలో ఉంది, మనిషున్నా లేకున్నా త్యాగాలకు విలువుంది. ఆకురాలిపోయినా జమ చేసిన తిండుంది, రాలిపోయినా జమ చేసిన తిండుంది. సమరంలో చిగురాకుకు శక్తిని అది ఇస్తుంది. మృత్యువా మృత్యువా నీవెంత టక్కరివైనా, మా రక్తంలో పిరికితనం రానందుకు గర్విస్తాం. చెరసాలల ఉరి కొయ్యల జీవగీతి వినపిస్తాం. మా రక్తంలో పిరికితనం రానందుకు గర్విస్తాం. చెరసాలల ఉరి కొయ్యల జీవగీతి వినిపిస్తాం. భయపెట్టదు మమ్ము నీ విశ్వరూప దర్శనం, భయపెట్టదు మమ్ము నీ విశ్వరూప దర్శనం. జీవించుటకై సమరం ప్రతి మనిషికి అనివార్యం. మృత్యువా మృత్యువా నీవెంత టక్కరివైనా, నీ చేతులు విశ్వమంత విస్తృతమైన, మా ఆశయాలు నీవెప్పుడు చేరలేనివి. జనత కొరకు పోరాటం చావులేనిది, జనత కొరకు పోరాటం చావులేనిది. మృత్యువా నీవెంత టక్కరివైనా.